Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని ప్రాథమిక హక్కులు అనే టాపిక్ కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో 19వ అధికరణ ప్రకారం 6 రకాల స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు కల్పించారు. వాటికి సంబంధించి సరికానిది? ఆన్సర్ డి, జీవించే హక్కు. ఇది సరైనది కాదు. సరైన అంశాలు ఏంటంటే వాక్ స్వాతంత్ర్యం, భావ ప్రకటన స్వేచ్ఛ, ఆయుధాలు లేకుండా శాంతియుతంగా సమావేశమయ్యే హక్కు, సంఘాలు సభలు ఏర్పడే హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, జీవించే హక్కుకు సంబంధించి సరైనది? Answer D, A and B, ఈ రెండు కూడా సరైన అంశాలు. దీనిని 21వ నిబంధన తెలియజేస్తుంది. 2002 అంటే 2002 సంవత్సరంలో జీవించే హక్కులో విద్యా హక్కు భాగమైనది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తిని కట్టు బానిసగా బలవంతంగా పనిచేయిస్తే అది ఏ హక్కును ఉల్లంఘించినట్లు అవుతుంది? ఆన్సర్ సి, పీడనాన్ని నిరోధించే హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, 24వ ఆర్టికల్కు సంబంధించి సరైనది? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. 14 ఏళ్లలోపు బాలలను కర్మాగారాలు, గనులు, ఇతర ప్రమాదకరమైన పనులలో పెట్టుకోకూడదు. అగ్గిపెట్టెలు, టపాకాయలు, బీడీల కంపెనీలలో పనిచేయరాదు. తివాచీల తయారీ, ముద్రణ, అద్దకం లాంటి వాటిలో పిల్లలను పని చేయించరాదు. ఇవన్నీ కూడా 24వ ఆర్టికల్కు సంబంధించిన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, మత స్వాతంత్ర్యపు హక్కుకు సంబంధించి సరికానిది? ఆన్సర్ డి, సతీ సహగమనాన్ని ప్రోత్సహిస్తుంది. ఇది సరైనది కాదు. పౌరులందరూ ఏ మతాన్నైనా అవలంబించవచ్చు. వ్యక్తిగతంగా తమ మత ఆచారాలను పాటించకుండా ఎవరినీ నిషేధించలేరు. లౌకికవాద స్ఫూర్తిని ఈ హక్కు కాపాడుతుంది. ప్రాథమిక హక్కు కానిది? ఆన్సర్ సి, ఆస్తి హక్కు అనేది ప్రాథమిక హక్కు నుంచి తొలగించారు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, మ్యాచ్ the following.
14వ ఆర్టికల్ అనేది చట్ట రక్షణలో సమానత్వం కలది. అలాగే 15వ ఆర్టికల్ సామాజిక సమానత్వం. 16వ ఆర్టికల్ అనేది అవకాశాలలో సమానత్వం. 17వ ఆర్టికల్ అస్పృశ్యత నిషేధం. ఇవన్నీ కూడా సరైన ఆన్సర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్తి హక్కుకు సంబంధించి సరైనది? ఆన్సర్ బి, పైవన్నీ సరైనవే. ఆస్తి హక్కు గురించి ఆర్టికల్ 31 వివరిస్తుంది. ఆర్టికల్ 31 ప్రకారం భారతీయులు ఆస్తిని సంపాదించుకోవచ్చు, అనుభవించవచ్చు, అన్యాక్రాంతం చేయవచ్చు. ఆస్తి హక్కును 1978లో 44వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించారు. ఆస్తి హక్కును మొరార్జీ దేశాయ్ నేతృత్వంలోని జనతా ప్రభుత్వం ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించింది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ పరిహారపు హక్కుకు సంబంధించి సరైనది? ఆన్సర్ సి, ఇవి సరైన అంశాలు. ఈ యొక్క హక్కు గురించి రాజ్యాంగంలోని ఆర్టికల్ 32 దీని గురించి వివరిస్తుంది. ఈ హక్కు రాజ్యాంగానికి ఆత్మ లాంటిదని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేర్కొన్నారు. ఈ హక్కును హక్కులకే హక్కుగా పేర్కొనవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్టికల్ 32కు సంబంధించిన అంశము సరైనది? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. ఆర్టికల్ 32(1) అనేది హక్కులు కోల్పోయిన పౌరులు న్యాయస్థానాలను ఆశ్రయించవచ్చు. ఆర్టికల్ 32(2) అనేది ప్రాథమిక హక్కుల రక్షణకు సుప్రీంకోర్టు 5 రకాల రిట్స్ జారీ చేస్తుంది. ఆర్టికల్ 32(3) అనేది దిగువ స్థాయి న్యాయస్థానాలకు రిట్స్ జారీ చేసే అధికారాన్ని కల్పిస్తూ పార్లమెంటు చట్టాన్ని రూపొందించగలదు. అలాగే ఆర్టికల్ 32(4) అనేది రాజ్యాంగం సూచించిన పద్ధతిలో మినహా ఇతర పద్ధతుల ద్వారా రాజ్యాంగ పరిహారపు హక్కును సస్పెండ్ చేయరాదు. నెక్స్ట్ క్వశ్చన్, మన రాజ్యాంగం అమలులోకి రాకముందు రిట్స్ జారీ చేసే అధికారం ఏ హైకోర్టులకు ఉండేది? ఆన్సర్ ఏ, బాంబే, కలకత్తా, మద్రాస్ హైకోర్టులకు ఉండేది. ప్రాథమిక హక్కుల రక్షణ కోసం న్యాయస్థానాలు జారీ చేసే రిట్స్కు సంబంధించి సరికానిది?
Answer D ultra vires. ఇది సరైనది కాదు. Habeas corpus, mandamus, prohibition, certiorari, quo warranto ఇవి ఐదు రకాల writs. Next question, habeas corpus రిట్కు సంబంధించి సరికానిది? ఆన్సర్ డి ఈ రిట్ను ప్రైవేట్ వ్యక్తులపై జారీ చేయరాదు. ఇది సరైనది కాదు. సో దీనిని ఉదారమైన రిట్గా పేర్కొంటారు. దీనిని వ్యక్తిగత స్వేచ్ఛల పరిరక్షణ సాధనంగా పేర్కొంటారు. హేబియస్ కార్పస్ అనేది లాటిన్ భాష నుండి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, హేబియస్ కార్పస్ రిట్ను ఎవరికి వ్యతిరేకంగా జారీ చేయరాదు? ఆన్సర్ డి పైవారంతా. రాష్ట్రపతి, రాష్ట్రాల గవర్నర్లు, విదేశీయులకు వ్యతిరేకంగా ఈ యొక్క రిట్ను జారీ చేయరాదు. నెక్స్ట్ క్వశ్చన్, హేబియస్ కార్పస్ రిట్కు సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ ఈ వ్యక్తి అరెస్టు లేదా నిర్బంధం చట్టబద్ధమైందా కాదా అని న్యాయస్థానాలు నిర్ధారిస్తాయి. ఈ రిట్ను ప్రభుత్వ సంస్థలకు వ్యతిరేకంగా జారీ చేస్తారు. దీనిని ప్రైవేట్ సంస్థలకు వ్యతిరేకంగా జారీ చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, నీవు నిర్బంధించిన వ్యక్తిని మొత్తం శరీరంతో సహా 24 గంటలలోపు నా ముందు హాజరుపరచు అని ఉన్నత న్యాయస్థానం జారీ చేసే ఆదేశాన్ని ఏమంటారు? Answer C habeas corpus. Habeas కార్పస్ను ఏ సందర్భంలో జారీ చేయడానికి వీలు కాదు? ఆన్సర్ సి పైవన్నీ సరైనవే. చట్టబద్ధత ఉన్న నిర్బంధం విషయంలో, శాసన లేదా కోర్టు ధిక్కరణ విషయంలో, కోర్టు ఆజ్ఞ ప్రకారం నిర్బంధించిన వ్యక్తి విషయంలో, కోర్టు అధికార పరిధిలో లేని నిర్బంధం విషయంలో. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయులకు నిర్బంధ విద్యా హక్కు కల్పించాలని 1911లో ఆంగ్లేయులను డిమాండ్ చేసిన భారతీయుడు ఎవరు? Answer D Gopalakrishna Gokhale. Next question, విద్యా హక్కుకు సంబంధించి సరైనది?
ఆన్సర్ is B పైవన్నీ సరైనవి. 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా విద్యను రాష్ట్ర జాబితా నుండి ఉమ్మడి జాబితాలోకి మార్చారు. ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కును అమలు చేసిన 135వ దేశం భారత్. విద్యా హక్కు గీతాన్ని రచించిన వారు జావేద్ అఖ్తర్. విద్యా హక్కు గీతం పల్లవి టన్ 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 సునో గంటీటీ భజే స్కూల్కి. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి స్వేచ్ఛ కంటే దేశ సార్వభౌమాధికారం గొప్పది అని పేర్కొంటూ నిర్బంధ చట్టాలను ఎవరు సమర్థించారు? Answer A doctor BR Ambedkar. Next question, article 23 ప్రకారం దేనిని నిషేధించారు? ఆన్సర్ డి పైవన్నీ. జోగిని, దేవదాసి, మాతాంగి లాంటి సాంఘిక దురాచారాలు, బానిసత్వం, వెట్టిచాకిరీ, ప్రతిఫలం చెల్లించకుండా నిర్బంధంగా పనిచేయించడం, మానవ అక్రమ రవాణా ఇవన్నీ కూడా ఆర్టికల్ 23 ప్రకారం నిషేధించిన జాబితాలోని అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, 14 ఏళ్ల వయసులోపు బాల బాలికలను ప్రమాదకరమైన పరిశ్రమలలో నియమించరాదని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ నిర్దేశిస్తుంది? Answer is C article 24. Next question, జాతీయ అత్యవసర పరిస్థితి సమయంలో హేబియస్ కార్పస్ రిట్ను తాత్కాలికంగా రద్దు చేయవచ్చునని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంలో పేర్కొంది? Answer A ADM Jabalpur versus Shukla case 1976. Next question, ఒక ప్రభుత్వ అధికారిని నీ విధిని నీవు సక్రమంగా నిర్వహించు, నీ విధిని నీవు సక్రమంగా నిర్వహించు అని ఉన్నత న్యాయస్థానం జారీ చేసే ఆదేశాన్ని ఏమని పేర్కొంటారు? Answer B mandamus. Next question, mandamus రిట్ను ఎవరికి వ్యతిరేకంగా జారీ చేయవచ్చు? ఆన్సర్ డి పైవన్నీ. కార్పొరేషన్, ట్రిబ్యునల్స్, ప్రభుత్వ అధికారి వీటికి వ్యతిరేకంగా జారీ చేయవచ్చు మాండమస్ రిట్ను. నెక్స్ట్ క్వశ్చన్, మాండమస్ రిట్కు సంబంధించి సరైనది? ఆన్సర్ బి పైవన్నీ సరైనవే. ఈ రిట్ను అంతిమ ప్రత్యామ్నాయంగా మాత్రమే జారీ చేస్తారు. దీనిని జారీ చేయడం అనేది కోర్టుల విచక్షణపై ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వ అధికారులకు వారు నిర్వర్తించే విధులలో తప్పనిసరిగా నిర్వర్తించాల్సిన వాటికి మాత్రమే జారీ చేస్తారు. దీని స్వభావం డైరెక్ట్స్ యాక్టివ్. నెక్స్ట్ క్వశ్చన్, దిగువ న్యాయస్థానం విచారిస్తున్న కేసును నిలిపివేయమని ఉన్నత న్యాయస్థానం జారీ చేసే రిట్ను ఏమంటారు? ఆన్సర్ డి ప్రొహిబిషన్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రొహిబిషన్ రిట్కు సంబంధించి సరైనది? ఆన్సర్ బి పైవన్నీ సరైనవే. దిగువ కోర్టులు తమ పరిధులను అతిక్రమించకుండా నియంత్రించడమే ఈ రిట్టు ఉద్దేశం. దీనిని న్యాయస్థానాలపై జారీ చేస్తారు. ఈ రిట్ స్వభావము ఇన్యాక్టివ్. ప్రొహిబిషన్ అంటే నిలుపుదల అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, సెర్షియోరరీ రిట్కు సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ దిగువ న్యాయస్థానం నిలిపివేసిన విచారణను ఉన్నత న్యాయస్థానానికి లేదా పక్క న్యాయస్థానానికి బదిలీ చేయమని జారీ చేసే ఆదేశం సెర్షియోరరీ రిట్. సెర్షియోరరీ అంటే ధృవీకరించడం అని అర్థం. దిగువ న్యాయస్థానాలు తమ పరిధిని అతిక్రమించకుండా నియంత్రించడమే దీని యొక్క లక్ష్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరం తర్వాత నుంచి సెర్షియోరరీ రిట్ను అడ్మినిస్ట్రేటివ్ అథారిటీస్పై జారీ చేస్తున్నారు? ఆన్సర్ ఏ 1991 నుంచి. నెక్స్ట్ క్వశ్చన్, న్యాయస్థానాలు న్యాయస్థానాలపైనే జారీ చేసే writs. Answer D prohibition, certiorari రెండు కూడా. నెక్స్ట్ క్వశ్చన్, చట్టబద్ధమైన అధికారం లేకుండా ఎవరైనా వ్యక్తి అధికారాన్ని చెలాయిస్తే నీవు ఏ అధికారంతో ఆ పని చేస్తున్నావు అని ప్రశ్నిస్తూ న్యాయస్థానం జారీ చేసే రిట్ను ఏమంటారు? ఆన్సర్ సి కోవారెంటు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్తికి సంబంధించిన వివాదాలలో యథాస్థితిని అమలు చేయడానికి న్యాయస్థానం జారీ చేసే ఆదేశాన్ని ఏమంటారు? ఆన్సర్ ఏ ఇంజంక్షన్ అంటారు. ఇంజంక్షన్. నెక్స్ట్ క్వశ్చన్, సుప్రీంకోర్టు, హైకోర్టు జారీ చేయు రిట్లకు సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ, సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కుల సంరక్షణ కోసం మాత్రమే రిట్లను జారీ చేస్తుంది. హైకోర్టు ప్రాథమిక హక్కుల సంరక్షణ కోసం మాత్రమే కాకుండా ఇతర చట్టబద్ధ హక్కుల రక్షణకు కూడా రిట్లను జారీ చేస్తుంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 226 ప్రకారం హైకోర్టు రిట్స్ జారీ చేస్తుంది. ఆర్టికల్ 33 ప్రకారం ఎవరి ప్రాథమిక హక్కులపై పరిమితులు విధిస్తూ భారత పార్లమెంట్ చట్టాలను రూపొందించగలదు? ఆన్సర్ బి, పైవన్నీ సరైనవే. ఆర్టికల్ 33A ప్రకారం కేంద్ర బలగాలలో పనిచేసిన వారికి, అలాగే ఆర్టికల్ 33B ప్రకారం శాంతి భద్రతలకు రక్షణ కోసం వినియోగించే దళాలకు, ఆర్టికల్ 33C అనేది సి ప్రకారం రహస్య గూఢచార సంస్థలలో పనిచేసే వారికి, అలాగే ఆర్టికల్ 33D అనేది డి ప్రకారం రక్షణకు సంబంధించి కమ్యూనికేషన్ రంగాలలో పనిచేసే వారికి ఈ యొక్క ఆర్టికల్ 33 అనేది వర్తిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సైనిక శాసనం మార్షల్ లా అమలులో ఉన్న ప్రాంతాల్లోని ప్రజల ప్రాథమిక హక్కులపై పరిమితుల గురించి రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? Answer B, article 34. Next question, ప్రాథమిక హక్కులకు సంబంధించి సరైనది? ఆన్సర్ సి, ప్రాథమిక హక్కులు నిరపేక్షమైనవి కావు, అంటే అపరిమితమైనవి కావు. ప్రాథమిక హక్కులు న్యాయ సంరక్షణను కలిగి ఉంటాయి. అలాగే ప్రభుత్వ ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించగలదు. ప్రభుత్వం ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించగలదు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం ప్రాథమిక హక్కులను ఒక చేతితో ఇచ్చి మరొక చేతితో తీసుకుంది అని ఎవరు వ్యాఖ్యానించారు? Answer A, Norman D Farmer. Next question, భారత రాష్ట్రపతి ఆర్టికల్ 352 ప్రకారం జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటించినప్పటికీ ఆర్టికల్ 359 ప్రకారం ఏ ఆర్టికల్లో పేర్కొన్న ప్రాథమిక హక్కు రద్దు కాదు? Answer D, A and B, అంటే ఆర్టికల్ 20 అండ్ 21 అనేవి రద్దు కావు.
లాస్ట్ క్వశ్చన్, ఆర్టికల్ 352 ప్రకారం రాష్ట్రపతి జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటిస్తే ఆర్టికల్ 19లో పేర్కొన్న స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు రద్దవుతాయని ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? Answer C, article 358. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిపీట్ అయిన క్వశ్చన్స్. వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.